Hi, welcome to Telugu update channel. ప్రస్తుతం Telangana రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోతుందని చెప్పొచ్చు. ఇది నేను చెప్పేది కాదు, సాక్షాత్తు CAG report చెప్తుంది. ఇంతకు CAG report ఏం చెప్తుంది? ఇంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళు ఎంత అప్పు చేశారు, అదేవిధంగా Congress మీరు అప్పు చేసినారని Congress వాళ్ళు చెప్తున్నారు. Brs Party మేము వచ్చిన తర్వాత చాలా సంక్షేమ పథకాలకు ఉపయోగించాము, మీరే అనవసరంగా కొన్ని లక్షల కోట్లు నిరుపయోగంగా ఖర్చు పెడుతున్నారని చెప్పి Brs Party ఆరోపిస్తుంది. సో ఇటు Congress పార్టీ, ఇటు Brs party, BJP party, so ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటూ ఇంతకు రాష్ట్రాన్ని ఏ విధంగా అప్పుల ఊబిలో కూరుకుపోతుందో నేను ఈ వీడియోలో CAG report ఏం చెప్తుందో కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో దానికన్నా ముందు కూడా ఏ పార్టీ అనేది మీరు సంబంధం చూడకండి. అది Congress అయినా సరే బీఆర్ఎస్ అయినా సరే తప్పు తప్పే. ఇంతకు CAG report ఏం చెప్పింది, దాంట్లో ఎంతవరకు రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోతుంది, సంవత్సరానికి వీళ్ళు ఎన్ని వేల కోట్ల రాబడి వస్తుంది అనుకుంటున్నారు, ఎంత ఖర్చు అవుతుంది అనేటట్టు కూడా CAG report అయితే నిన్న రిపోర్ట్లో వాళ్ళు ఏ విధంగా అంశాలు వెల్లడించారో నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మొత్తానికైతే Telangana రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోతుందని చెప్పొచ్చు. మొత్తానికి నిన్న CAG రిపోర్ట్లో ఏం బయట పెట్టారంటే, రాష్ట్ర బడ్జెట్ ప్రభుత్వం అంచనాల ప్రకారం కూడా వీళ్ళు ఆదాయం రాకపోవడంతో ఇటు ఆర్థిక ద్రవ్యలోటు కూడా ఏర్పడిందని చెప్పొచ్చు. సో దానికి పూడ్చుకునేందుకే దాదాపు 50,000 కోట్లు కూడా కొత్త అప్పు చేసినట్టు తెలుస్తుందన్నమాట. సో 2025-26 గాను వీళ్ళు ఏమనుకున్నారంటే ఒక 50,000 కోట్లు అప్పు తీసుకుంటే సంవత్సరం అంతా సరిపోతుందని కూడా ఇటు Telangana ప్రభుత్వం ఆలోచించింది. కాకపోతే 2025-26 నాటికి చూసుకుంటే అంటే 7 నెలల కాలానికే దాదాపు 50,000 కోట్లు కొత్త అప్పు తీసుకున్నట్టు తెలుస్తుంది. సో వీళ్ళు అనుకునేది ఎంత, సంవత్సరానికి 50,000 కోట్లు అనుకున్నారు. కాకపోతే 7 నెలలకే 50,000 కోట్లు కొత్త అప్పు తీసుకున్నట్టు తెలుస్తుంది. అంటే ఇంకా మనకు మిగిలింది 5 నెలలు. 5 నెలలు వీళ్ళు రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారనేది కూడా ఇప్పుడు చర్చ అనమాట. సో ఇంతకుముందు చూసుకుంటే 2024-25 బడ్జెట్ ప్రకారం చూసుకుంటే దాదాపు 50,000 కోట్లు అనుకున్నారు. కాకపోతే 7 నెలల కాలానికి 70% మాత్రమే నిధులు ఖర్చు చేసినారు. సో అది ప్రాబ్లం లేదు. కాకపోతే ఇప్పుడు ఎంత ఖర్చు చేసినారు, దాదాపు 93% ఖర్చు చేసినారు. సో అక్కడ కూడా వీళ్ళు ఈ విధంగా నిర్లక్ష్యంగా ఖర్చు చేయడంతో రాష్ట్ర బడ్జెట్ కూడా అప్పుల ఊబిలో కూరుకుపోతుందని చెప్పొచ్చు. ఇక వీళ్ళు ఏమనుకున్నారంటే బడ్జెట్లో పన్నులు కానీ, అదేవిధంగా పన్నేతర ఆదాయంతో పాటు కేంద్రం పన్నులో గ్రాంట్లు కానీ ఈ విధంగా వస్తాయని కూడా భారీగా అమౌంట్ వస్తుందని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచించింది. కాకపోతే వీళ్ళు అనుకున్నట్టు ఆ విధంగా రాలేదు. అదేవిధంగా ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేసరికి కూడా దాదాపు రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని పోగా దాదాపు ఒక 2,700 కోట్లు మిగులుతాయని కూడా అనుకునింది. కాకపోతే తలకిందులైంది. 7 నెలల కాలానికే దాదాపు 10,700 కోట్లు కూడా ద్రవ్యలోటు ఏర్పడింది. అంటే వీళ్ళు సంవత్సరానికి అన్ని పోగా 2,700 కోట్లు మిగులుతాయి అనుకున్నారు కదా, అది రివర్స్ అయింది. 7 నెలల కాలానికే 10,700 కోట్లు అప్పయిందని చెప్పొచ్చు. ఇంకా మిగతా 5 నెలలు ఏ విధంగా వీళ్ళు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారని కూడా ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా వీళ్ళు మెయిన్ రాష్ట్రానికి ఇన్కమ్ ఏంటంటే పెట్రోలు, డీజిల్, మద్యం. సో ఈ మూడు అమ్మితే రాష్ట్రానికి కూడా దాదాపు 37,000 కోట్లు వస్తాయనుకున్నారు. కాకపోతే 7 నెలల కాలం కూడా 50% మాత్రమే అమౌంట్ వచ్చింది. సో ఇక్కడ కూడా వీళ్ళు వెనకబడిపోయారు. సో అమౌంట్ వస్తేనే వీళ్ళు ఖర్చు చేయాల్సి ఉండేది. కాకపోతే అమౌంట్ రాకముందే వీళ్ళు భారీ ఎత్తున ఖర్చు పెడుతున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా పన్నేతర ఆదాయము దాదాపు 30,000 కోట్ల వస్తాయనుకుంటే అక్కడ కూడా 76% వచ్చింది. సో ఆడ కూడా వెనుకబడ్డారు. అదేవిధంగా కేంద్రం గ్రాంట్లు అదేవిధంగా 22,000 కోట్లు వస్తాయనుకుంటే ఖాళీ 12% మాత్రమే అక్కడ నుంచి వచ్చినట్టు తెలుస్తుంది. సో ఇటు కేంద్రం ఇస్తలేదు, అదేవిధంగా రాష్ట్రంలో ఇటు డీజిల్ కానీ మద్యం కానీ పెట్రోల్ పై కూడా ఇన్కమ్ చాలా తగ్గిపోయిందని చెప్పొచ్చు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఖర్చులు అంచనాలకు మించి భారీగా పెరుగుతుండటంతో ఇటు కట్టవలసిన వడ్డీకి కూడా సంవత్సరానికి వీళ్ళు ఎంత కడదాం అనుకున్నారంటే ఒక 19,000 అట్లా కడదాం అనుకున్నారు. కాకపోతే 7 నెలలకే 19,000 కోట్లు వడ్డీ కట్టినట్టు తెలుస్తుంది. సో ఇక్కడ కూడా వీళ్ళు దాదాపు ఇంకా 5 నెలలు రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? వీళ్ళు సంవత్సరానికి కట్టవలసిన వడ్డీ 7 నెలలకే కట్టినారు. సో ఆడ కూడా చాలా రాష్ట్రానికి పెద్ద భారం అని చెప్పొచ్చు. అదేవిధంగా అభివృద్ధి పథకాలపై ఇటు మూలధన వ్యయం, అదేవిధంగా ఈ ఏడాది 36,000 కోట్లు కేటాయిస్తే అందులో 80% మాత్రమే అక్టోబర్ నాటికి ప్రభుత్వం ఖర్చు చేసింది. సో ఇక్కడ మళ్ళీ ఇంకా 5 నెలలు ఏ విధంగా వీళ్ళు అభివృద్ధి పథకాలకు అమౌంట్ కేటాయిస్తారనేది కూడా చాలా చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించి ఉద్యోగులు కానీ, జీతభత్యాలు కానీ, అదేవిధంగా రిటైర్ అయిన వారికి పెన్షన్లు కానీ గణనీయంగా వాళ్ళ వ్యయం పెరగడంతో ప్రాథమిక ద్రవ్య లోటు ఏడాది మొత్తం కలిపి కూడా 34,000 కోట్లు ఉంటుందని బడ్జెట్లో చెబితే 7 నెలలకే దాదాపు 34,000 కోట్లు అయింది. అంటే వీళ్ళు సంవత్సరానికి 34,000 కోట్లు ఇటు ఉద్యోగులకు కానీ, పింఛన్లు కానీ, రిటైర్డ్ అయిన వారికి ఇద్దామనుకుంటే సంవత్సరానికి ఇచ్చే అమౌంట్ కూడా దాదాపు 7 నెలలకి 34,000 కోట్లు ఇచ్చినారు. సో ఈ విధంగా రాష్ట్రానికి వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో తలకిందులైపోతుంది. వాళ్ళు అనుకునేది ఏంది, 10 నెలల కాలానికి Telangana రాష్ట్రానికి అన్ని పోగా 2,700 కోట్లు మిగులుతాయి అనుకున్నారు. ఆడ బొక్కబొర్ల పడ్డారు. 7 నెలలకే 10,700 కోట్లు అప్పు అయింది. అదేవిధంగా ఇటు సంవత్సరానికి కూడా Telangana రాష్ట్రానికి 50,000 కోట్లు సరిపోతాయి అనుకున్నారు. కాకపోతే 7 నెలలకే 50,000 కోట్లు అప్పు అయిందని చెప్పొచ్చు. కొత్త అప్పు తీసుకున్నారు. ఇక్కడ వాళ్ళు తలకిందులు అయిపోయారు. అదేవిధంగా రాష్ట్రానికి ఇటు డీజిల్ కానీ, అదేవిధంగా పెట్రోల్ కానీ, మద్యం కానీ వీటిపై కూడా దాదాపు 34,000 కోట్లు వస్తాయి అనుకున్నారు. సో అక్కడ కూడా దాదాపు ఇప్పటికే 50% వచ్చింది. సో ఆడ కూడా అంటే దాదాపు 17,000 కోట్లు వచ్చిందని చెప్పొచ్చు. ఇంకా 34,000 కోట్లు అనుకుంటే 17,000 కోట్లు వచ్చింది. సో మెయిన్ రాష్ట్రానికి ఇటు పెట్రోలు, డీజిల్, మద్యం, సో వీటిపై కూడా దాదాపు సంవత్సరానికి భారీ ఎత్తున అమౌంట్ వస్తుంది కాబట్టి అక్కడ కూడా అమౌంట్ రాబట్టుకోలేకపోయారు. ఇంకా రిజిస్ట్రేషన్లకు సంబంధించి చూసుకున్నా ఆడ కూడా భారీ ఎత్తున అమౌంట్ వచ్చేది. ఆడ కూడా ఈ మధ్య కాలంలో రిజిస్ట్రేషన్లు తగ్గాయి, అక్కడ కూడా అమౌంట్ తగ్గిందని చెప్పొచ్చు. ఈ విధంగా CAG report అయితే Telangana రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోతుంది. ఇప్పటికే వీళ్ళు దాదాపు 7 నెలల కాలానికే 10,700 కోట్లు అప్పుల ఊబిలో కూరుకుపోయినారంటే మళ్ళీ వీళ్ళు రాష్ట్రంలో ఇంకా 5 నెలల కాలానికి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, ఇంకా ఏమేమి ఆస్తులు అమ్ముతారు అనేటట్టు కూడా CAG report చెప్పింది. సో రాబోయే రోజుల్లో మళ్ళీ Telangana రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, అదేవిధంగా ఇప్పటికీ చెప్తున్నటువంటి CM Revanth Reddy పదే పదే Brs Party ని ఆరోపిస్తూ మీరే అప్పు చేసినారని మళ్ళీ చెప్తున్నాడు. మేము చాలా లక్షల కోట్లు మా దగ్గర ఉన్నాయనుకుంటే ఇక్కడ ఏమి లేవు, మొత్తం అప్పు తప్ప ఏం లేదని చెప్పి ఇటు CM Revanth Reddy పదే పదే ఆరోపిస్తున్నాడు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా మా దగ్గర ఏం లేదు, కోసుకుంటే నన్ను కోసుకోండి తప్ప ఇక్కడ రూపాయి లేదు అనేటట్టు కూడా సీఎం పదే పదే చెప్తుండడం జరిగింది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ Telangana రాష్ట్రం రాబోయే రోజుల్లో ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, లేకపోతే ఈ విధంగానే ఇట్లే అనుకుంటా పోతే మళ్ళీ అప్పుల ఊబిలో కూరుకుపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు ఇచ్చిన వాగ్దానాల వల్ల ఇటు అప్పుల ఊబిలో కూరుకుపోతుందని చెప్పొచ్చు. ఎందుకంటే పింఛన్ 2000 బీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తే వీళ్ళు 4000 అని చెప్పారు, మహిళలకు తులం గోల్డ్ అని చెప్పారు. ఈ విధంగా రకరకాల హామీలు, అడ్డగోలు హామీలు ఇచ్చి ఇప్పుడు ఇవాళ చూసుకుంటే వీళ్ళు 10 నెలల సంవత్సరానికి అనుకుంటే 10 నెలల కాలానికి 10,700 కోట్లు అప్పు అయిందంటే అది మామూలు విషయం కాదు. సో మళ్ళీ ఇంకా 5 నెలలు ఏ విధంగా నడుపుతారనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సో చూశారు కదా, ఇటు రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ ఉన్నా ఏ పార్టీకి మనం అతీతం కాదు, ఇటు బీఆర్ఎస్ అయినా Congress అయినా బీజేపీ అయినా. సో ఉన్నది ఉన్నట్టుగా చెప్పడమే, పేపర్లో నేను చెప్పింది కాదు, అది కాగ్ రిపోర్ట్ చెప్పింది. సో మీరు దయచేసి కూడా ఎవరు ఏమనుకోవద్దండి. ఇంతకు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, అది బీఆర్ఎస్ అయినా సరే, Congress అయినా సరే, బీజేపీ అయినా సరే, సో ఉన్నది ఉన్నట్టు చెప్పడమే మన లక్ష్యం. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ వచ్చినా ఇటు నిరుద్యోగులకు సంబంధించి కానీ, ఇటు రాష్ట్రానికి సంబంధించి కానీ, అగ్రికల్చర్కి సంబంధించి కానీ ఏదున్నా పక్కడ్బందీగా ఉన్నది ఉన్నట్టు పెట్టడమే మన లక్ష్యం కాబట్టి. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.